ఇక్కడున్న మాజీ మంత్రి గారి బాధ్యత ఒక ప్రజానాయకుడిగా వారి ఎంబడిన రైతుల గురించి తెలుసుకోవడం, వారికి న్యాయం చేయమని ప్రభుత్వానికి విన్నవించడం అన్న బాధ్యత. అందులో భాగంగానే ఈరోజు ఉదయం పాత బస్టాండ్ దగ్గర ఉన్న DCMS ఎరువుల కేంద్రం దగ్గరకు వెళ్ళి రైతులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని ఆ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో వారు ఈరోజు పర్యటనకు వస్తే, అప్పటికే వారు రాకముందే ఒక రైతు కాకపోతే రిక్షావాడు కావచ్చు, కాకపోతే అక్కడ ఆయనకు రిక్షా వాడానో, కారు నడిపే వాడానో, లేకపోతే హెలికాప్టర్ నడుపుతానో తెలియదు. అక్కడ అందరు రైతులు ఉన్నారు, దాదాపు 100 మంది దాకా రైతులు ఉన్నారు. ఆడ ఎరువుల విక్రయ కేంద్రం ఉన్నది. అక్కడ కామన్గా ఎవరు ఏమనుకుంటారు, అక్కడ రైతులే అనుకుంటారు, రిక్షావాడని ఎవరికి తెలియదు. అక్కడ కామన్గా మా మంత్రి గారు అతన్ని అప్పటికే అర్ధగంట అయింది అంబులెన్స్కి ఫోన్ చేసి, మీ దరిద్రం పాలన వల్ల అర్ధగంట అయినా కూడా అంబులెన్స్ రాలేదు, మీ దరిద్రం పాలన వల్ల అర్ధగంట కూడా అంబులెన్స్ రాలేదు. ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ 108 ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించి ఆయన కొంత సపర్యలు చేసి మా కార్యకర్తలు మా నాయకులందరూ చేతులు కాళ్ళు రాసి తాళాలు చేతిలో పెట్టి అతను హుటాహుటిగా హాస్పిటల్కి పంపించారు. అది అక్కడ జరిగిన సంఘటన. ఆయన ఏమనుకుంటారు మా మంత్రి గారు, ఏమనుకుంటారు, అక్కడ అందరు రైతులు ఉన్నారు, ఎరువుల విక్రయ కేంద్రం కూడా కామన్గా ఎవరైనా సరే రైతు అని అనుకుంటారు. ఎవరి ముఖం మీద రైతు అని రాయరు, ఎవరి ముఖం మీద ఆయన రిక్షా అని రాయరు. అది మర్చిపోయి మేము అక్కడి నుంచి మళ్ళీ హన్వాడ వెళ్ళినాం. హన్వాడలో కూడా రైతు సేవా కేంద్రాన్ని సందర్శించినాం. అక్కడ కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. అక్కడ 1350 ఇవ్వాల్సిన బస్తాను 1500కి ఇస్తున్నారు. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మన్యంకొండ దగ్గర ఆగ్రో సెంటర్కి వెళ్ళినాం. అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దాదాపు వందల మంది రైతులు ఉన్నారు. ఒక్కొక్క సెంటర్కు 300 బ్యాగులు మాత్రం వచ్చినాయి. డిస్ట్రిబ్యూట్ చేయడానికి అధికారులకు ఇబ్బంది అవుతూ ఉన్నది. సమన్వయ లోపం ఉన్నది ఇక్కడ. అధికారులు పట్టించుకుంటలేరు, అధికార పార్టీ నాయకులు ఇక్కడ లేరు. ఇక్కడ ఇప్పుడు ఈరోజు ఎవరైతే మీడియా సెల్ మాట్లాడతారో వాళ్ళు ఫీల్డ్ తిరగాలి. మీరు రాండి, మీరు రేపు ఏ గ్రామం చెప్తారో చెప్పండి, మీరు అధికారం ఉన్నారు కదా, మీరు రాండి, మేము వస్తాం. లేకపోతే మీ ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పండి, మా మంత్రి గారు పిలుస్తాం. మీరు ఏ ఊరు పెడితే ఆ ఊరికి వెళ్తాం. రైతులందరూ మాకు ఎరువులు వస్తున్నాయి, సకాలంలో అన్నీ అందినాయి, మాకు మేమంతా సఫిషియెంట్ ఉన్నామంటే మేము ముక్కు నాలుగు రాసి వస్తాం, లేకపోతే మీరు రైతులందరూ కూడా మాకు సకాలానికి అన్నీ అందుతున్నాయి, కరెంట్ ఇబ్బంది లేకుండా ఉంది, రైతు కొనుగోలు కేంద్రం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనుకుంటే మాత్రం మేము ఏం చేయమంటే అది చేస్తాం. మీరు అది పట్టించుకోరు. ఎంతసేపు రైతుల గురించి మాట్లాడినా, అభివృద్ధి గురించి మాట్లాడినా, మీరు ఏమైనా పని చేయకపోతే మాట్లాడితే మీరు ఏం చేస్తారు? మాజీ మంత్రి గారు చిట్టా ఇప్పుతాం, ఏముంది ఇప్పండి ఇప్పండి అని చెప్తున్నా. చిట్టా ఇప్పాలా మీరు? ఎందుకు చిట్టా ఇప్పుతలేరు? మా మీద ఏం ప్రేమ మీకు? దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది కదా మీరు వచ్చి, ఇంకా ఎన్ని చిట్టీలు ఉన్నాయి ఇప్పండి, చేత కదా ఇప్పండి, మేము చూసుకునే రెడీ ఉన్నాం. మాజీ మంత్రి గారు చిట్టా ఏముందో ఇప్పండి. మీరు మీ దగ్గర చిట్టా లేదు, బుట్టా లేదు. ఇట్లా ఇదే విధంగా 5 సంవత్సరాలు పరిపాలన జరగాలి, ఇదే విధంగా కాలం వెళ్ళదీయాలనే ఉద్దేశంతో ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. మీ దగ్గర ఏ చిట్టా లేదు.
అక్రమ కేసులు పెట్టడం తప్ప, పోలీసులు వాడుకోవడం తప్ప, అధికారులు వాడుకోవడం తప్ప మీ దగ్గర ఏమీ లేదు. అది ప్రజలను మీరు పరిశాన్ చేస్తున్నారు. ఏది మాట్లాడినా మాజీ మంత్రి అక్రమం చేసినాడు. తీయండి ఏముందో, గతంలో సార్ ప్రెస్ మీట్ ఇదే విషయం చెప్పినాం, మీరు తీయరు, అది మాట్లాడరు, చేతగాక అవగాహన లేక మీ మంత్రులకు సంబంధం లోపం ఉంది, మీ ముఖ్యమంత్రికి తెలియదు. ఆయన ఏమంటాడు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఒక లీడరు, రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ కేంద్రం ఆధీనంలో ఉంది, మరి రాష్ట్రం ఏమైనా ఆధీనంలో ఉంది? ఈ రాష్ట్రంలో పరిపాలన ఎవరు చేస్తున్నాడు? మోడీకి అప్పచెప్పండి. మరి సీఎం గారు పోతారు కదా, ఇప్పటికి 52 సార్లు అయింది మోడీ దగ్గరకు ఒకటి రాసిచ్చి వచ్చినా రాష్ట్రాన్ని. చేత కాదు, మీకు అవగాహన లేదు. ముందే ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కానీ ఒక మంత్రి కానీ సమీక్ష జరపాలి. పోయిన సంవత్సరం వానలు ఎట్లా పడ్డాయి, ఈ సంవత్సరం ఎట్లా పడ్డాయి, ఎన్ని లక్షల ఎకరాలు సాగైంది, ఇప్పుడు ఎంత అయింది, ఎన్ని ఎరువులు మనకు అవసరం ఉంటాయని చెప్పి ఒక ఇంటెంట్ పెట్టి దానికి సంబంధించిన బిల్లు పెట్టి పంపాలి. అది చేయరు. ఏమో అంటే అడిగినాం వాళ్ళు ఇస్తలేరు. అంటే అడిగినాం ఇస్తలేమంటే నువ్వేం చేస్తున్నావు మరి? మా పరిపాలన ఎందుకు అట్లా ఉంది మరి? మా పరిపాలన చేయలే కదా సార్. ఎక్కడో దగ్గర దాడిన వీడియోని తెచ్చి అది చూపిస్తారు. మీ వీడియోలు వందలు ఉన్నాయి. మీ వీడియోలు చూస్తే మీ ముఖ్యమంత్రి గొంతు కోసుకొని రావాలి, అంత గలీజ్ మాటలు ఉన్నాయి రైతులు తిట్టేటివి. అవి కనిపిస్తలేవా మీకు? మాట్లాడితే వ్యక్తిగతం మాట్లాడతారేందా? మేము ఏం మాట్లాడుతున్నాం? ప్రజల గురించి మాట్లాడుతున్నాం. మీరు ఎన్నికల్లో ఏమైతే చెప్పినారో ఏంటి సార్ అని మాట్లాడుతున్నాం. నువ్వు అది మాట్లాడితే మాజీ మంత్రి నన్ను గిచ్చే, నన్ను తోడపాసం పెట్టే, నన్ను గురాయిని చూసే, ఇదా భయ మాట్లాడేది? సరే భయ్, మేము తప్పు చేసినాం, మంచి చేసినాం, ప్రజలు మమ్మల్ని దూరం పెట్టినరు. 5 సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చారు. అదే 5 సంవత్సరాలు మిమ్మల్ని అడగమని మాకు అధికారం ఇచ్చారు. మీకు చేయమని చెప్పారు, మాకు చేయనికి అడగమని చెప్పారు. మాకు మా బాధ్యత మేము నిర్వహిస్తాం, మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. మేము అడిగింది మీరు చెప్పండి, సమాధానం చెప్పండి, పరిష్కారం చూపెట్టండి. అంతేగాని వ్యక్తిగతమైన దూషణ దిగకండి. ఇది పద్ధతి కాదు, అట్లా కానే కాదు. తర్వాత ఇంకో విషయం, అది ఏం మాట్లాడతారో తెలియదండి. అసలు ఈ సమస్య ఏంది? రైతుల సమస్య, యూరియా ప్రాబ్లం ఉంది, నువ్వు అది మాట్లాడు. మంత్రి గారు మేము మస్తు ప్రయత్నం చేస్తున్నాము, యూరియా కోసం రాష్ట్రము వస్తలేదు, మేము దగ్గర ఉండి తెప్పిస్తామని చెప్పేసి మీరు సెంటర్ కాడ ఒక లీడర్ నిలబడండి. ఏం పని చేస్తున్నారు? సెటిల్మెంట్లో బిజీ ఉన్నారు అంతే కదా. సెటిల్మెంట్లో బిజీ ఉన్నారు, రైతుల దగ్గర కోరు, గ్రామాల దగ్గర కోరు, మాట్లాడరు, రైతుల గురించి పట్టించుకోరు. ఉన్న కాడ ప్రెస్ మీట్లు పెడతారు, రపరపరప ముగ్గురు వచ్చేస్తారు, డిసిసి ఆఫీస్లో కూర్చున్నారు, ఏదో కాగితాలు చూపిస్తారు, మాట్లాడి వెళ్ళిపోతారు. కాదట్లా, అట్లా మాట తినే ప్రసక్తి లేదు. మీరు యూరియా ఎప్పుడు అందిస్తారు? ఇంకా రావాల్సిన అవసరం ఉంది యూరియా. ఈరోజు ఒక సెంటర్లో పోతే చెప్తున్నారు, సార్ ఇంకా 6 లారీలు కావాలి ఈ ప్రాంతానికి అంటారు. రేపు సోమవారం ఒక లారీ వస్తుందంట, ఇంకా 5 లారీలు ఎప్పుడు వస్తాయి? ఇంతకు మీకు తెలుసా సంగతి? వ్యవసాయ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, పోలీస్ యంత్రాంగానికి సమన్వయం ఉన్నదా? అసలు మీకు తెలుసా ఎంత యూరియా కావాలనో? అరే అది అడిగితే మంత్రి సేపు మాజీ మంత్రి అక్రమాలు చేసి ఎన్ని రోజులు చెప్తారా నాయన? తప్పది. ఇంకోటి మాట్లాడతారు లీడరు, అందుకే ప్రెస్ మీట్ పెట్టాం ఇవాళ. ఎందుకంటే వీళ్ళు అరాచకం ఎక్కువైపోయింది. వీళ్ళది ఏంది అంటే మేము ఓటాడితే వాళ్ళు కూడా చెప్తారు సార్. అందుకే ఈ ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నాం ఈరోజు. ఇంకో మాట ఏమంటాడు మాజీ మంత్రి గారు, ఇక్కడ మొత్తం అబ్జర్వ్ చేసిర్రు, ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నిలబడాడు, ఎక్కడో వెళ్ళి పలారం చిత్తగిస్తాడు. ఆయన దగ్గర ఉన్న లీడర్లు అందరూ కూడా దయచేసి అబ్జర్వ్ ఇది చేయండి, మీరంతా ఆయనకు దూరంగా అండి, ఆయన పోతాడు అని మాట్లాడు. దీనికి ఒకటే సమాధానం చెప్తున్నా, సురేందర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు ఇక్కడ పెరిగినరు, ఇక్కడ పుట్టకపోవచ్చు, ఇక్కడ చదివినరు, ఇక్కడ తిరిగినరు, ఇక్కడ నిలబడ్డాడు, 2 సార్లు గెలిచిండు, ఇప్పుడు కూడా ఇక్కడ నిలబడతాడు, ఇక్కడనే గెలుస్తాడు. ఇట్లనే మీ కళ్ళ ముందర మేము గెలిచి తిరిగి చూపిస్తాం. బీజేపీలోకి పోతారు అంటారు. బీజేపీలోకి ఎవరు పోతారు అనేది ఇక్కడ ఉన్న మీడియా అందరూ తెలుసు. ఏ చౌరస్తాకు నిలబడితే బీజేపీలోకి ఏ నాయకుడు పోతారో, ఏ నాయకుడు ఎవరు ఎమ్మటి తిరుగుతున్నారో అధికారంలో అర్థమవుతుంది మీకు అందరికీ.
ఢిల్లీకి ఎవరు పోతారు?
ఢిల్లీకి ఎవరు పోతున్నారు, బీజేపీ లీడర్లు మరి ఎవరు కొంగు పట్టుకొని తిరుగుతున్నారు, ఇవన్నీ తెలుసు. బీజేపీలోకి ఎందుకు పోతాడా మా మంత్రి? కూకట్పల్లి పోతాడు, ఏ పల్లెకోడు మా ఊనాలో నిలబడతాము, మళ్ళీ ఇక్కడనే గెలుస్తాము, అది గుర్తుపెట్టుకోండి. అరే ఇంత అభివృద్ధి చేస్తే మేము ఏమంటున్నాం, అభివృద్ధిని కంటిన్యూ చేయండి, కొత్త పనులు చేయని చెప్తున్నాం. బస్టాండ్ దగ్గర ఒకటి పెద్ద ఎవరెస్ట్ శిఖరం లాగా మీకు కనిపిస్తుంది మిత్రులారా, హాస్పిటల్ వందల కోట్లు వేల కోట్లు తెచ్చి కట్టినాం. దాదాపు 90% పూర్తి చేసినాం, 90%. ఇంకా దాదాపు 10% పనులు పెండింగ్ ఉన్నాయి. ఇంకొక 500 కోట్ల గతంలోనే మా మంత్రి గారు ఉన్నప్పుడు ప్రపోజల్ పెట్టిండు మిషన్లకు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కు, స్టాఫ్కి అంతా. అది మీ వల్ల అయితే లేదు. రంగులేనికి అద్దాలు ఫిట్ చేయడానికే ఏమో 2 ఏళ్ళు పడుతుంది. సిగ్గు ఉండాలి మాట్లాడడానికి. మన్నెగొండ దగ్గర మిత్రులారా మీరు చూసి తెలుస్తుంది, పాడు కొట్లాడుతుంది. ఒక కళ్యాణ మండపం, ఏసీ కళ్యాణ మండపం 5 కోట్లతో స్టార్ట్ చేసినాం, దాదాపు పూర్తి వచ్చింది. తర్వాత హరిత హోటల్, తర్వాత double road, ropeway, queue complex, అన్నదాన సత్రాలు, వందల కోట్లతో అభివృద్ధులు ప్రారంభం చేసి మేము ప్రపోజల్ పెడితే కనీసం కొంత మెల్లగానే స్టార్ట్ చేస్తలేరు. మీ వల్ల అయితే లేదు, మీకు ఆ పద్ధతే తెలియదు, అసలు ఫైల్ మూమెంట్ అర్థం కాదు మీకు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు రాజకీయం. సరే అధికారాలు ఉన్నారు, మీరు మాట్లాడితే అధికారులు వినొచ్చు, కొంచెం ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు కొంచెం ఫెచ్చింగ్ ఉంటుంది, వాళ్ళు మాట్లాడితే ఇలా వినాలనిపిస్తుంది, కానీ తప్పు. మేము ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి, ముఖ్యంగా ఈ ఈ ఈ కాన్స్టిట్యూన్సీ గౌరవ శాసనసభ్యులు వారు పట్టించుకోవాలి, ఈ ప్రాంతాన్ని పట్టించుకోవాలి. ప్రజలు ఒక గొప్ప నాయకుడిని కాదని నీకు అవకాశం ఇచ్చిండ్రు, నీవు ప్రజల రుణం తీర్చుకోవాలి, ఈ ప్రజల కష్టాలను తెలుసుకోవాలి. కానీ కింది స్థాయి లీడర్లు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టించి ఆ పుట్టకు సరది వెళ్ళిపోతే కుదరదు. మీరు ఈ ప్రాంతాన్ని పట్టించుకోవాలి, ప్రజలు మీకు ఎందుకైతే అధికారం ఇచ్చారో అది ఫుల్ఫిల్ చేయాలి, ప్రజలతో మంచి పేరు తెచ్చుకోవాలి. అప్పుడు కూడా మేము కూడా సపోర్ట్లు కొడతాం.
రైతుల కోసం
రైతుల గురించి ఆలోచన చేయాలి, అసలు రైతుల గురించి ఒక్కనాడు మాట్లాడరు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే <clears throat> చాలా విషయాలు చెప్పేటివి ఉన్నాయి, సందర్భం కాదు, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడదాం. కానీ నేను చెప్పేది ఏంటంటే నాయకులు వ్యక్తిగతమైన దాడి మంచిది కాదు. వ్యక్తిగతమైన దాడి మేము అడిగేది ప్రజల గురించి అడుగుతుంది. నీచ స్థాయికి దిగజారుతున్నట్లు మాట్లాడుతూ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నీచమైన వ్యక్తిని మాట్లాడతారు. ఏం చేసిండా మీకు మంత్రి? ఏం నిజం చేసిండు? మీవి లేవా చిట్టాలు? మా దగ్గర కూడా చిట్టాలు రాసి పెడతాం కదా, మాకు పెన్ను పేపర్ ఉండదు కదా సార్, మా దగ్గర పెన్ను పేపర్లు ఉంటాయి, లేకుండా ఉంటాయా? మేము కూడా రాసి పెడతాం, రాసి పెట్టినాం కూడా.
అవకాశం వస్తే మేము తీస్తాం, చిట్టా ఇప్పుతాం, ఇప్పి పాడేయండి చిట్టా. ఎన్ని రోజులు ఇప్పుతారు చిట్టా? కాబట్టి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రైతులను ఇమీడియట్గా ఆదుకోవాలి. మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఉన్న అందరు రైతులకు కావాల్సినంత యూరియా సరఫరా చేయాలి. అందుకోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. రాజకీయ నాయకులు ముఖ్యంగా ఎంబడి పడి రైతులను ఆదుకోవాలి. ఇది బీఆర్ఎస్ పార్టీ డిమాండ్.